ప్రజలు చెడ్డ చేయలేదు కదా. ఏ ముఖ్యమంత్రి అయినా డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి పనిచేయదంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు దాదాపు నలభై పర్సెంట్ ఓటు వేసినారు ఆయనకి. అన్ని జాతులు, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ అన్ని కులాలు వేశారు. అది కాదు కదా మనం చూడాల్సింది. ఇప్పుడు ప్రజలతో వెళ్ళిపో, ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి అయినాము, ఎన్ని తూర్లు గెలిపించినాము, ఎన్ని తూర్లు ఎమ్మెల్యేలు అయినారు, అది కాదు కావాల్సింది. ఐదు సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు కానీ ఇరవై సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు ప్రజలతో మంచి పని చేసుకుని చే పని చేసుకోవాలని ఎన్ని సంవత్సరాలు పని చేసినాము, ఎన్ని పదివేల మంది ముఖ్యమంత్రి అయిపోయినాము అనేది మాట్లాడుకుంటూ వచ్చే లాభం ఏంది? పోనీ మీరు చెప్పండి, నిన్న స్పోర్ట్స్ పెట్టినారు, స్పోర్ట్స్ ఎవరైనా అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అయినా, ఆడ కూడా జగన్మోహన్ రెడ్డి గురించేనా, ఆడ కూడా వేషాలు వేసుకుని ఇస్తే దుర్యోధనుడు దుశ్శాసనుడు అయినట్టు నవ్వుకుంటుంటే ఏం మాట్లాడాలి మనం?
సార్, మీరు అసెంబ్లీకి పోవచ్చు కదా సార్?
కరెక్ట్గా చెప్పాలంటే బాబు గారు కడా వరకు అసెంబ్లీ పోయినాడా? చంద్రబాబు నాయుడు గారు కడా వరకు అసెంబ్లీకి ప్రతి దీనికి వెళ్ళిపోతున్నాడా? అసెంబ్లీకి పోతే ప్రతిపక్ష నాయకుని హోదా అడిగితే దానికి ఏమన్నారు? పదకొండు సీట్లు వచ్చింది, నీకు ఇచ్చేదానికి లేదని. ఆడపోతే మామూలుగా రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే కూడా ఎక్కడా లేని వ్యవహారం ఇక్కడ ఉంది మన ఆంధ్రాలో. అయినా అప్పటికి కూడా బయట వచ్చిన ప్రజలకి నిజాయితీగా నీతిగా అతను చెప్పిన స్కీములంతా చెప్తున్నాడు కదా. ఓట్ల కోసం అతను అబద్ధాలు చెప్పి నేను రైతులకి రెండు లక్షలు వేస్తాను, మళ్ళీ మహిళలకి ఇంకొక పది లక్షలు వేస్తాను, మళ్ళీ అదని చెప్పలేదు కదా ఆయన. అసెంబ్లీకి పోలేదు, అసెంబ్లీకి పోతే అసెంబ్లీకి పోతే పరిస్థితి మీకు తెలుసు కదా అందరికీ కూడా. మొన్న పోయి వచ్చిన దానికి ఏమంటే దొంగల మాదిరికి వచ్చి దొంగల మాదిరికి ఒక ఒక స్పీకర్ ఆ మాట అంటాడు ఎవరినైనా? అందరూ దొంగల మాదిరికి వచ్చి చౌరాలు పెట్టేసిపోయినట్టు ఎవరు దొంగలు?
జనాల్లో కూడా రాకుండా నిలిచిపోయినారు.
ఇప్పుడు ఏమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రాకూడదు చంద్రబాబు ఎవరికైనా పోతున్నాడా? ఈ ఎంతసేపు మమ్మల్ని పై మమ్మల్ని ఏం తినేదానికి సరిపోయింది కానీ జనాలకు రాకుండా ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి ఓడినప్పటి నుంచి జనాలతోనే పరిగెత్తున్నాడు. ఇప్పుడు కంప్లీట్గా పథకాలు పడలేదంటే ప్రతి పథకానికి ధర్నాలు అన్నీ వాళ్ళు చేస్తుంటే కూడా అన్నిటికీ సహకరించిపోతున్నాము. ఏం చేయాలా? మీరే చెప్తారు, ఏం బా చంద్రబాబు నాయుడు నిన్నదా వచ్చాడు, అప్పుడే వీళ్ళకి ఏమైపోయిందబ్బా, టైం ఇవ్వాలి కదని మీరే అంటారు. అయినా జగన్మోహన్ రెడ్డి తిరుగుతూనే ఉంటాడు కదా.